ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam TV. నేను మీ పవన్ పేస్వాడ. మనం ఎవరికైనా UPI పేమెంట్ చేస్తే ఆ లావాదేవీ విజయవంతంగా పూర్తవ్వడానికి కొంత సమయం పడుతుంది. QR code scan చేశాక సక్సెస్ అని వచ్చాకే దుకాణదారుడికి చూపించి వెళ్తుంటాం. అయితే కొన్నిసార్లు పేమెంట్ చేసే సమయంలో ఫోన్ వస్తేనో లేదంటే నెట్వర్క్ పోతేనో ఎక్కువ సమయమే వేచి ఉండాల్సి వస్తుంటుంది కదా. ఒక్కొక్కసారి పెండింగ్లో కూడా పడుతూ ఉంటుంది, అవును కదా? ఒక లావాదేవీ పూర్తి కావటానికి పట్టే పూర్తి సమయాన్ని రెస్పాన్స్ టైంగా వ్యవహరిస్తారు. అంటే మనం ఏదైనా లావాదేవీ నిర్వహిస్తే దాని తుది సందేశం వచ్చేంత వరకు దాన్ని లావాదేవీ సమయంగానే వ్యవహరించాలి. ప్రస్తుతం ఇది 30 సెకండ్లుగా ఉంది. జూన్ 16 నుంచి రెస్పాన్స్ సమయం పూర్తిగా తగ్గిపోనుంది. ఇందుకు సంబంధించిన సర్క్యులర్ నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ జారీ చేసింది. సర్క్యులర్ ప్రకారం క్రెడిట్ డెబిట్కు సంబంధించిన లావాదేవీల సమయం కేవలం 15 సెకండ్లలోనే పూర్తి కానుంది. ఇదొకటే కాదు, transaction status, transaction reversal, address validation సమయం కూడా 30 సెకండ్ల నుంచి 10 సెకండ్లకు తగ్గనుంది. యూజర్ ఎక్స్పీరియన్స్ను మెరుగుపరిచేందుకే ఈ మార్పులు చేపట్టినట్లు NPCI తన సర్క్యులర్లో పేర్కొంది.